Hi hello viewers, welcome to Aakasham news. BJP నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, స్వీట్ వార్నింగ్ ఇచ్చారంటే ఆయన. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. నేను పర్సనల్ గా తీసుకుంటే మీకే నష్టం, మంత్రి ఉత్తమ్కు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి వార్నింగ్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. చూద్దాం ఏమన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరోసారి ఫైర్ అయ్యారు. తనను పర్సనల్ గా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని, తను అలా చేసి మాట్లాడితే ఉత్తమ్కే నష్టమని తెలిపారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళకి ఆయన్ని పర్సనల్ గా, అంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని పర్సనల్ గా టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు, ఇది కనుక నేను కానీ చేస్తే అది చాలా మీకు ప్రమాదం ఉందని ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు హెచ్చరించకుండానే హెచ్చరించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని. పౌర సరఫరా శాఖలో జరుగుతున్న అవినీతి పైనే తాను ప్రశ్నించినట్టు వెల్లడించారు. ఇప్పుడు ఈ సివిల్ సప్లై గూడ్స్ అవి ఉంటాయి కదా, పౌర సరఫరా శాఖ, అక్కడ జరుగుతున్న అవినీతిపై ఆయన ప్రశ్నించినట్టు తెలిపారు. నేను పర్సనల్ గా తీసుకుంటే మీకే నష్టం, అనవసరంగా రెచ్చగొట్టొద్దు, మంత్రి ఉత్తమ్కు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి వార్నింగ్. ఇతనే BJP MLA Eleti Maheshwar Reddy sweet warning ఇచ్చారు. రాష్ట్రంలోని పౌర సరఫరా శాఖలో 1000 కోట్ల అవినీతి జరిగిందంటూ ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపణలు గుప్పించిన సంగతి తెలిసిందే. పౌర సరఫరా శాఖలో అండి 1000 కోట్లు అవినీతి జరిగిందంట అని ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు తెలిపారు గతంలో. ఆయన ఆరోపణలపై స్పందించిన మంత్రి ఉత్తమ్ ఏలేటిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మహేశ్వర్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడని మండిపడ్డారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యి ఫైర్ అయ్యారు. మహేశ్వర్ రెడ్డి అంత అబద్ధం చెప్తున్నాడు, ఉత్తమ్ ముచ్చటే ఏం లేదని ఆయన తెలిపారు. ధాన్యాన్ని కొనుగోలంటే డబ్బులు ఇచ్చి ఫ్లోర్ లీడర్ ఏంటి డబ్బులు ఇచ్చి ఫ్లోర్ లీడర్ పదవి కొనుక్కున్నంత ఈజీ కాదని సెటైర్ వేశారు. ఫ్లోర్ లీడర్ కొనుక్కున్నంత ఈజీ కాదు అని సెటైర్ వేశారంట. ఉత్తమ్ కామెంట్స్ పై ఏలేటి తాజాగా మరోసారి స్పందించారు. ఉత్తమ్ కామెంట్స్ పై మళ్ళీ స్పందించారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి తాజాగా. మంత్రి కామెంట్లో కౌంటర్ ఇచ్చారు. తన పొలిటికల్ కెరియర్ లో ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించలేదని అన్నారు. నేను ఎప్పుడు వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలేదని ఈయన తెలిపారు. ఆయన బెదిరింపులకు తాను ఏమాత్రం భయపడలేదని స్పష్టం చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ నిర్వహిస్తున్న శాఖలో జరిగిన అవినీతి మాత్రమే బయట పెట్టారని తెలిపారు. యాక్చువల్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి శాఖలో జరిగిన అవినీతి గురించి నేను మాట్లాడాను, అంతకన్నా పర్సనల్ గా నేను ఏం మాట్లాడలేదని ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు తెలిపారు. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడితే తాను సహించబోననే ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అదే స్పీడ్ తో పనిచేశానని, ఇప్పుడు బీజేపీ శాసనసభ పక్ష నేతగా అదే రీతిలో పనిచేస్తున్నానని తెలుపుకొచ్చారు. ఆయన గతంలో కాంగ్రెస్ లో ఉన్నాడు, నేను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా ఇలానే ఉన్నాను, ఇలానే మాట్లాడాను, సేమ్ ఇప్పుడు బీజేపీలో ఉన్నా కూడా అలానే మాట్లాడుతున్నానని చెప్పుకుంటూ వచ్చారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. తెలంగాణలో జరుగుతున్న అవినీతిపై తన పోరాటం అని చెప్పారు. ఇంకా తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయ్యి 7 months వాళ్ళు ఇంకా వాళ్ళు ఏం అవినీతి చేశారని చెప్పండి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అని ప్రజలు అంటున్నారు. ఎవరిపైన వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం తనకు లేదని అన్నారు. మంత్రి శాఖలో జరిగిన అవినీతి గురించి మాట్లాడితే పర్సనల్ గా తీసుకోవద్దని సూచించారు. ఈ శాఖలో జరిగిన అవినీతి గురించి నేను మాట్లాడితే ఎవరు పర్సనల్ గా తీసుకోవద్దని సూచించారు ఆయన. ఒకవేళ తాను కూడా వ్యక్తిగతంగా తీసుకుంటే ఉత్తమ్ చాలా నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. నేను కనుక సేమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాగా నేను పర్సనల్ గా తీసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భయంకరంగా లాస్ అయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
తన వద్ద పూర్తి ఆధారాలు ఉన్నాయని, సివిల్ సప్లై శాఖలో అవకతవకలపై సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. సివిల్ సప్లైస్ లో భయంకరమైన అవినీతి జరిగింది. ఒకళ్ళగా నేను మాట్లాడి గట్టిగా స్పందించి సిబిఐ ఎంక్వైరీ చేయించాలని చేయించగలను. ఒకళ్ళు కావాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయిస్తే విచారణ జరపాలని డిమాండ్ చేస్తానని తెలుపుకుంటూ వచ్చారు. ఇదే విషయంపై కేంద్రానికి త్వరలో ఫిర్యాదు చేస్తామని ఏలేటి మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ విషయంపై నేను కేంద్రానికి లెటర్ రాస్తాను, ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాను. అవినీతి 1000 కోట్లు జరిగింది శాఖలో అని హెచ్చరించారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని. చెప్తున్నాను, కాంగ్రెస్ కొంతమంది దోలగాలు ఉన్నారు, నోటు దోలగాలు. మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా తక్కువలో, అంటే I mean మీ శాఖకు సంబంధించిన మాట్లాడి వెళ్తా బాగుంటున్నావు. హుందాగా అనవసరంగా పిచ్చి కామెంట్స్ పై ఎదవలని చేద్దామని వచ్చి మాత్రం ఎదవలైతే అవ్వకండి. కాంగ్రెస్ వాళ్ళ మీకే చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, మీరు కెలుగుతా చెరపకరా చెడేవన్నట్టు నువ్వు అన్నదానికే మీరు అన్నదానికి ఈయన రియాక్షన్ ఇచ్చారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు. చూడండి, ఇప్పుడు ఆయన కేంద్రానికి లేఖ రాస్తారంట, సిబిఐ ఎంక్వైరీ జరుగుతా మీకేంటి, అప్పుడప్పుడు తాండ్రా అయిపోతుంది, ఎందుకు అవసరం చెప్పండి. చూద్దాం ఈ రానున్న రోజులు ఏం జరుగుతున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.